స్టోరీ మొత్తం చాలా బాగుంది. ఇప్పుడు పాలిటిక్స్ రేంజ్లో ఏవైతే ఏదంతా కరప్షన్ జరుగుతుందో అది రామ్ చరణ్ చాలా బాగా చూపించారు. లైక్ బ్యాడ్ ఏం జరగకుండా గుడ్డే జరగాలి అని, అది చాలా బాగుంది.
సూర్య గారి యాక్టింగ్ ఎలా ఉంది? విలన్
సూర్య అసలు చాలా బాగా చేశాడు. ఈక్వల్ టు రామ్ చరణ్ అంత రేంజ్గా చేశాడు. సూర్య యాక్టింగ్ చాలా బాగుంది.
అంటే కొంతమంది ఏమని మాట్లాడుతున్నారంటే సినిమా అట్టర్ ఫ్లాప్ అన్నట్టుగా తీసుకున్నారు మార్నింగ్ షో వాళ్ళంటే, మీరు చూసిన విధానంలో ఏం చెప్తారు?
ఫస్ట్ హాఫ్ కొంచెం బోరింగ్ అనిపించింది, కానీ సెకండ్ హాఫ్ చాలా బాగుంది. సెకండ్ హాఫ్ అసలు మనకి మదర్ ఎమోషన్ ఉంటుంది కాబట్టి మనకి వాటర్ వచ్చేస్తాయి ఆ మదర్ ఎమోషన్తో. బాగా చేశాడు Ram Charan acting. Second half చాలా బాగుంది. యాక్టింగ్ అందరికీ కరెక్ట్, I mean sync అవుతుంది, మనకు నచ్చుతుంది పక్కాగా మూవీ.
అంజలి గారిని ఎలా చూడొచ్చు ఇందులో? అంటే ఫ్యామిలీ పరంగా లేకపోతే రొమాంటిక్ గా డిఫరెంట్ గా
ఫ్యామిలీ పరంగా చూడొచ్చు. అంజలి గారు మొత్తం ఫ్యామిలీ పరంగా చూడొచ్చు. కియారా అద్వానీ గారు మొత్తం రొమాంటిక్ హీరోయిన్లా అలా చూడొచ్చు.
అంటే ఇప్పుడు సంక్రాంతికి ఒక బెస్ట్ మూవీ చెప్పొచ్చా రామ్ చరణ్ గారిది?
చెప్పొచ్చు.
డైరెక్టర్ ఎలివేషన్ కానీ director did a really good job.
Okay, background score ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
హీరోయిన్స్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది? బాబీ డియోల్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. ఆయన తెలిసినట్టే he's a really good star and he really did justice to the character which was given.
అంటే యానిమల్ కన్నా బాగుంది, యానిమల్లో చేసిన యాక్టింగ్ కన్నా?
ఎస్.
బాలయ్య బాబు డాన్స్ ఎలా అనిపించింది?
ఆయన ఏజ్కి బాగానే చేశారండి.
దబిడి దిబిడి సాంగ్ ఎలా అనిపించింది?
అంటే బాగా ట్రోల్ అయింది కదా బయట, థియేటర్లో ఎలా అనిపించింది రెస్పాన్స్?
ఇంకా అది ఎవరి ఫ్యాన్స్ వాళ్ళని సపోర్ట్ చేసుకుంటారు, నచ్చిన వాళ్ళు ట్రోల్ చేస్తారు. ఇంక మనం దానికి ఏం చేయలేము.
మూవీలో హైలైట్స్ ఏంటండి?
బాలకృష్ణ అండి, అంతే. బాలకృష్ణ, బాబీ డియోల్.
మూవీలో సెంటిమెంట్ ఎలా అనిపించింది? పాప సెంటిమెంట్
బాగుందండి. It's like message కూడా కన్వే చేస్తుంది. అంటే పక్కన వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు మనం వాళ్ళని ఓన్ చేసుకొని వాళ్ళతో పాటు ఫైట్ చేయాలన్న మెసేజ్ కూడా they are conveying it's.
చాలా మంది సెకండ్ హాఫ్ లాగ్ అంటున్నారు.
కొంచెం కంపారిటివ్లీ ఫస్ట్ హాఫ్తో పోల్చుకుంటే second half was little
And Balakrishna look ఎలా కనిపించింది? Look and acting
Balayya horse రైడింగ్ ఎలా అనిపించింది?
బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుందండి. ఆ షార్ట్స్ కానీ ఆ స్కిల్ చాలా బాగా క్యాప్చర్ చేశారు. It was really nice.
మరి సంక్రాంతికి గేమ్ చేంజర్ అంటారా లేకపోతే డాకు మహారాజ్?
బాలయ్య డాకు అంటారు.
అసలు దానికి ఆన్సర్ is Balayya అంతే.
Balayya జై బాలయ్య.
Thank
3.5.
ఎలా అనిపించింది అండి మూవీ? చెప్పండి, ఇచ్చే చూడండి, ఎలా అనిపించింది మూవీ?
ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది. సంక్రాంతి విన్నర్ వెంకటేష్.
మీకు ఏం నచ్చిందండి మూవీలో ఎక్కువ?
కామెడీ చాలా బాగుంది యాక్చువల్లీ. ఎట్లా అంటే బోరింగ్ కాకుండా మంచిగా ఎంగేజింగ్ ఉందన్నమాట.
ఇటు చూడండి మేడం.
మనకి అప్పుడే సినిమా అయిపోయిందా అనే ఫీలింగ్ వచ్చింది. మూవీ అయిపోయినాక ఇంకొంచెం ఉంటే బాగుండు అనేటట్టు ఎంగేజ్ చేశారనమాట ఆడియన్స్ని. వెంకటేష్ గారే కాకుండా హీరోయిన్స్ అండ్ సైడ్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ 100% ఇచ్చారు యాక్టింగ్.
అంత పర్ఫెక్ట్గా ఉంది మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. మ్యూజిక్ బాగుంది, కామెడీ బాగుంది, యాక్టర్స్ యాక్టింగ్ బాగుంది, చిన్నపిల్లల కామెడీ ఉంటుంది.
చిన్నబాబు క్యారెక్టర్ ఎలా అనిపించింది?
అసలు ఎక్సలెంట్. చాలామంది ఇప్పుడు పిల్లలు యాక్చువల్లీ ఫోన్స్కి అలవాటు అయిపోయి అలాగే తయారవుతున్నారు. భలే కామెడీ అనిపించింది అసలు. అంటే ఈ సీన్ ఎందుకు ఇలా ఉంది అనే ఫీల్ ఎక్కడ రాలేదు. పర్ఫెక్ట్గా ఉంది మూవీ. 5కి 5.
అంటే ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వైఫ్ మధ్య సీన్స్ అవన్నీ ఎలా అనిపించాయి?
అది ఆ సీన్స్ ఉండడం వల్లనే కామెడీ అనేది ఇంకా ఎక్కువ వచ్చింది. అందరూ ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుంది. సెంటిమెంట్ ఉంది కానీ ఎక్కువ లాగ్ చేయలేరు. 10 minutes 15 minutes ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో ఒక 5 minutes, second half క్లైమాక్స్లో ఒక 5 minutes ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. ఎక్కువ డ్రాగ్ చేయలేరు. చాలా బాగుంది.
ఎంటర్టైన్మెంట్ ఎలా ఉందండి? అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చాలా మంది నవ్వుతున్నారు కదా, చిన్నపిల్ల ఎపిసోడ్, పిల్లోడు ఎపిసోడ్.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా కామెడీయే ఉంటుందండి. సెంటిమెంట్ హార్డ్లీ 10 minutes ఉంటుంది అంతే. అండ్ ఆ కామెడీ కూడా బోరింగ్గా లేదు. ఏంట్రా బాబు ఈ సీన్ అనేటట్టు అస్సలు లేదు.
సో చాలా మంది అంటే ఫ్యామిలీ ఆడియన్స్ అందరు ఎక్కువ వెళ్ళి చూసే సినిమాలు కదా వెంకటేష్ గారి అంటే.
ఎంగేజింగ్గా ఉంది.
సో నవ్వుకుంటారా అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా?
అవును, చాలా చాలా నవ్వుకుంటారు. ఫ్యామిలీకి నచ్చుతుంది, యూత్కి కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఎందుకంటే వైఫ్ గర్ల్ ఫ్రెండ్ సీన్స్ ఉన్నాయి కదా, అవి మెసేజ్ కూడా ఇచ్చారు.
మెసేజ్ కూడా ఇచ్చారు వెంకటేష్ గారు. అవును చూస్తాము.
బాగా ఈ యూత్ కూడా బాగా అట్రాక్ట్ అవుతారు కామెడీకి. ఈ వైఫ్ గర్ల్ ఫ్రెండ్ ఫైటింగ్స్కి బాగా అట్రాక్ట్ అవుతారు. చాలా బాగుంది.
ఓకే.
ఏమో ఇందాకే.